విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యల్ని నేను ఖండిస్తున్నాను, ఆయన కరెక్ట్గానే మాట్లాడారు. ఈ రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ ఆయన అన్న దాని మీద ప్రజలు ఏమనుకుంటున్నారో ఆయనకి తెలియాలి, అలాగే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి తెలియాలి. వాళ్ళిద్దరూ కూడా ఈ కామెంట్స్ చూసేలా చేస్తాయి, ఇది నా ప్రామిస్. వాళ్ళిద్దరూ లేదా వాళ్ళ సన్నిహితులు ఖచ్చితంగా క్లోజ్గా ఉండే పీపుల్ ఈ కామెంట్స్ చూస్తారు కాబట్టి వాళ్ళకి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. కాబట్టి 1000 కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నా దయచేసి కామెంట్ వేయడం మిస్ అవ్వకుండా స్టార్ట్ చేసి కామెంట్ చేయండి. సో ఆంధ్రుల హక్కు నిలిచినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం విఎస్పి అంటారు దీన్ని, ప్రైవేటీకరణ అంశం మీద రాష్ట్ర రాజకీయాలు మరోసారి భగ్గుమన్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిఐఐ సదస్సులో చేసినటువంటి వ్యాఖ్యలు ఈ వివాదాన్ని మరింత రాజేశాయని చెప్పుకోవాలి. ఒకవైపేమో ఉక్కు ఉద్యోగుల పనితీరు సరిగా లేకపోతే ప్రైవేటీకరణని ఎలా అడ్డుకోగలం అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద వైఎస్ఆర్సీపీ తీవ్ర స్థాయిలో మండిపడింది దీని మీద. మరోవైపేమో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటల్ని ప్రతిపక్షాలు వక్రీకరిస్తున్నాయి అంటూ ఆయన ఖండించారు. ఈ మాటల యుద్ధం ఉద్రిక్తంగా మారుతున్నటువంటి తరుణంలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగేందుకు ప్రణాళిక రచిస్తున్నట్టుగా కూడా మనకి ఒక స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ పరిణామాలు విశాఖ రాజకీయాల్ని మరింత వేడెక్కించే అవకాశం ఉంది అంటూ డిస్కషన్లు నడుస్తున్నాయి. సో అయితే అసలు ఏం జరిగింది, దీని వెనుకున్నటువంటి పరిస్థితి? సో ఆయన అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల పనితీరు మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఆగ్రహానికి గురి చేసే చాలామందిని. మాజీ మంత్రులు సీదిరి అప్పలరాజు, అలాగే రాజన్న దొర ఇలాంటి వైసీపీ నాయకులు సీఎం యొక్క వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుపట్టారు. వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు అధికారంలోకి రాగానే నిస్సిగ్గుగా నిర్లజ్జగా యూటర్న్ తీసుకున్నారు అంటూ వాళ్ళు తీవ్ర ఆరోపణలు చేశారు. వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు ఇవి: పని చేయకుండా జీతాలు ఇవ్వాలా, తెల్ల ఏనుగులా మారితే ఎట్లాగా, ఊరికే జీతాలు ఎందుకు వస్తాయి అంటూ సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన దిగజారినటువంటి వైఖరికి నిదర్శనం అంటూ వాళ్ళు వ్యాఖ్యానించారు. ఎన్నికల ముందు తీపి మాటలు చెప్పి గెలిచినటువంటి చంద్రబాబు ఉద్యోగుల్ని దారుణంగా వంచారు, నిలువుగా దగా చేశారు అని వైసీపీ నేతలు తీవ్రస్థాయిలో దీని మీద ధ్వజమెత్తారు. కేంద్రంలో కీలక స్థానంలో ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్ కాపాడే ప్రయత్నం ఏమాత్రం చేయకుండా ప్రైవేటీకరణకే మొగ్గు చూపిస్తున్నారని, ఇది ఆంధ్రుల హక్కు అయినటువంటి ఉక్కుని కళ్ళెదుటే ఉరిదీయడము అవుతుంది ఇది అంటూ వ్యాఖ్యానించారు. దీనికి వైసీపీ కూడా తమ యొక్క స్టైల్లో సమాధానం చెప్పింది. అయితే ముఖ్యమంత్రి వ్యాఖ్యల మీద చల్లగినటువంటి విమర్శలకి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దాని మీద సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ప్రతిపక్షాలు ముఖ్యమంత్రి యొక్క మాటల్ని వక్రీకరించి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయి అంటూ ఆయన మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషితో కేంద్రం నుంచి రాష్ట్రం సుమారు దాదాపు 14,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని, కేంద్రం నుంచి 11,400 కోట్ల సాయాన్ని, రాష్ట్రం నుంచి నీరు, విద్యుత్తు, పన్నుల రూపంలో సుమారు 2600 కోట్ల రూపాయలని తీసుకొచ్చినట్టుగా వివరించారు. అయితే దేశంలో ఏ పబ్లిక్ సెక్టార్కి కూడా ఒక రాష్ట్రం ఇంత సహాయం చేసినటువంటి దాఖలాలే లేవు అంటూ ఆయన స్పష్టం చేశారు. ఇది జరిగింది. సో ముఖ్యమంత్రి ఉద్దేశం కేవలం కార్మికుల యొక్క బాధ్యతగా పనిచేసి పబ్లిక్ మనీని సద్వినియోగం చేసుకోవాలనే తప్ప ప్లాంట్ని మూసేయాలి అనేది ఆయన ఉద్దేశమే కాదు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఎన్డీఏ కూటమికి స్టీల్ ప్లాంట్ పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఉందని, అందుకే అహర్నిశలు కష్టపడి నిధులు తెచ్చామని, లేనిపోని అపోహలు సృష్టించి కార్మికులను భయాందోళనకు గురి చేయడం మానుకోవాలి అంటూ ప్రతిపక్షాలను కూడా ఆయన కోరారు. ఎవరు? పల్లా శ్రీనివాసరావు. సో ఇప్పుడు ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అసలు కథ స్టార్ట్ అవుతుంది. ప్రతిపక్షం పాలకపక్షం మధ్య జరుగుతున్నటువంటి ఉక్కు రగడ వల్ల ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా సమాచారం వస్తుంది. సో అదేంటంటే, చంద్రబాబు వ్యాఖ్యల నేపథ్యంలో కలత చెందినటువంటి విశాఖ ఉద్యోగులు, బాధితులు, నిర్వాసితులకి సంఘీభావం తెలపడం కోసం త్వరలో జగన్మోహన్ రెడ్డి విశాఖలో పర్యటించడానికి ప్రణాళిక రచిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ముఖ్యమంత్రి వైఖరిని మోసంగా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ప్రచారం చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన అంటే వైసీపీకి అనుకూలంగా మారే పరిస్థితి ఉందనేటువంటిది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి మాట. మరి దీని మీద మీరేమంటారు? కామెంట్ చేయండి.